హలో, నా పేరు ప్రభాకర్. నేను ఈరోజు ఒక ముఖ్యమైన సబ్జెక్ట్ చర్చిద్దామని, ఒక ముఖ్యమైన అంశాన్ని చర్చిద్దామని చెప్పేసి ఈరోజు మీ ముందుకు వచ్చినాను, నా వ్యూస్ షేర్ చేసుకోవడానికి. సో ఈరోజు మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బాగా చర్చకు వచ్చినటువంటి అంశం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. వాట్సాప్లలో రకరకాల వ్యూస్, పెద్ద పెద్ద వాళ్ళు రకరకాల వ్యూస్ చెప్తున్నారు. సో నా వ్యూ ఏమిటి అని చెప్పడానికి మేము ముందుకు వచ్చినాను. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమి, ఇది ఎందుకు వచ్చింది, దీనివల్ల ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ల్యాండ్ మనము ఏదైనా మనం పర్సనల్గా ఒక ల్యాండ్ కొనాలనుకున్నామనుకోండి, ఒక ఎకరా భూమి కానీ 2 ఎకరాల భూమి కానీ కొనాలనుకుంటే మనం ఏం చేస్తామంటే వాళ్ళ దగ్గర పత్రాలు తీసుకొని జిరాక్స్వి అవి కొలతలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒక సర్వేయర్తో సర్వే చేయించుకున్న తర్వాత ఆ సర్వేలో కరెక్ట్గా ఉంది, ఈసీలో అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే మనం నిర్భయంగా ఆ ల్యాండ్ను కొంటాం. అంటే ఈ సర్వే చేయడానికి కావలసిన ఖర్చులన్నీ మనమే భరించుకొని మనం ఏం చేస్తామంటే ఆ ల్యాండ్ను కొనుక్కుంటాం అన్నమాట. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏం జరుగుతుందంటే ప్రభుత్వమే ఏం చేస్తుందంటే రైతులకు సంబంధించినటువంటి లేదా అందరికీ సంబంధించినటువంటి ల్యాండ్ను సర్వే చేసి పత్రాలను పరిశీలించి వాళ్ళ భూమి వాళ్ళకు ఇస్తూ, ఒరిజినల్ పత్రాలే వాళ్ళకి ఇస్తూ, మళ్ళీ అదనంగా ఏం చేస్తుందంటే ఒక టైటిల్ చేసి ఇస్తుంది అనమాట. ఓ పలాని వాళ్లకు ఇంత భూమి ఉంది, ఎప్పటి నుంచో మేము దాన్ని నిర్ధారించినాము అని నిర్ధారణ చేసి ఇస్తుంది. అలాగే అంతగే కాకుండా ఫ్యూచర్లో ఏదైనా సరే వివాదాలు వస్తే ఇన్సూరెన్స్ కూడా ఇస్తాము అని ప్రభుత్వమే తన సర్వేయర్లతో సొంత ఖర్చులతో సర్వే చేసి నిర్ధారణ చేసి ఇస్తుంది. సో ఎందుకు ఇంత ఖర్చు పెట్టుకొని ఇంతగా ప్రభుత్వమే ఎందుకు ముందుకు వచ్చింది, దీనికి ఏమి కారణాలు, ఏమి అంత ప్రేమనా, లేకపోతే ఏం జరుగుతుంది ఇంతకు అని మనం ఒక్కసారి డెప్త్గా ఆలోచిస్తే మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఈ విధానం అర్థం చేసుకోవాలంటే మొట్టమొదటిసారిగా 1991లో లిబరలైజేషన్ పాలసీని అర్థం చేసుకోవాలి. సో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, మన మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి భారతదేశంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించాలంటే లిబరలైజేషన్ పాలసీ ఉత్తమమైన మార్గము.
గ్లోబలైజేషనే మనకు ఉత్తమం, విదేశీయుల యొక్క పెట్టుబడులను భారతదేశానికి ఆహ్వానించి వాళ్ళను మన దేశంలో కంపెనీలు పెట్టించి తద్వారా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, కల్పిస్తే బెస్ట్ సొల్యూషన్ అని ఆలోచించి 1991లో గ్లోబలైజేషన్కి వెళ్ళడం జరిగింది. దీని తర్వాత మనం చూస్తున్నటువంటి IT ఉద్యోగాలు కానీ, రకరకాల ఉద్యోగాలు, వైట్ కలర్ జాబ్స్ కానీ 1991 తర్వాత విపరీతంగా పెరిగినాయి ఈ పాలసీ వల్ల. సో ఈ పాలసీ ప్రకారం ఏంటంటే, ఏదైనా ఒక కంపెనీ మన భారతదేశంలో, మన స్వదేశంలో ఉన్న కంపెనీ అయినా సరే, విదేశాల్లో ఉన్న కంపెనీలైనా సరే త్వర త్వరగా పర్మిషన్స్ ఇచ్చి లైసెన్స్ రాజును రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగినాయి. సో ఈ రిఫార్మ్స్లో భాగంగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చింది. ఇది ఎందుకు ఇప్పుడు వచ్చింది, కారణం ఏమి ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చింది అంటే ప్రధాన కారణము కోవిడ్ తర్వాత చైనా మీద ప్రపంచ దేశాలన్నీ కూడా చైనా మీద ఆధారపడకుండా China+1 పాలసీని తీసుకున్నాయి. అంటే వెస్ట్రన్ కంట్రీస్ కానీ, అమెరికా కానీ, ఆల్ డెవలప్డ్ కంట్రీస్ కానీ చైనా మీద పూర్తిగా ఆధారపడకుండా చైనాతో పాటు ఇంకా ఒక దేశము ఈ సప్లై చైన్లో భాగంగా ఉండాలి అని ఒక నినాదం తీసుకున్నారు. సో ఈ China+1లో ఆ అవకాశాలను, గ్లోబల్ థాట్ను ఉపయోగించుకోవడానికి మన భారత ప్రభుత్వము, మోడీ నేతృత్వంలోని భారత ప్రభుత్వము ఏం చేసిందంటే ఒక ఆలోచన చేసింది. అదేంటంటే, ఏదైనా ఒక ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్ చేయాలంటే భూసేకరణ జరగాలి. భూసేకరణ జరిగేటప్పుడు రైతులతో రకరకాల సమస్యలు ఉన్నాయి. సో రకరకాల కోర్టు సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలు లేకుండా చేయడం కోసము ప్రభుత్వమే సర్వే చేసి ఇది వివాదం లేని భూమి అని చెప్పేసి ఒక టైటిల్ ఇస్తుంది అన్నమాట. ఆ టైటిల్ ఇస్తూ గ్యారంటీ కూడా ఇస్తుంది. ఏమని ఇస్తుంది? ఏదైనా ఫ్యూచర్లో సమస్యలు వస్తే ప్రభుత్వం గ్యారంటీతో పాటు ప్రభుత్వం ఇన్సూరెన్స్ కలుగజేస్తుంది, ఆ నష్ట పరిహారము ప్రభుత్వం చెల్లిస్తుంది. కాబట్టి నిర్భయంగా ఏ కంపెనీ అయినా ల్యాండ్ కొనొచ్చు అన్నది దీని యొక్క కాన్సెప్ట్. ఉదాహరణకు మన అనంతపురం జిల్లాలో కియా కార్ల ఫ్యాక్టరీ వచ్చింది. దానికి దాదాపుగా వందల ఎకరాలు కావాల్సి వచ్చింది. వందల ఎకరాలు కావాల్సి వచ్చినప్పుడు భూమి సేకరించడానికి ఎన్నో సమస్యలు వచ్చినాయి. అన్నీ అప్పుడున్న ప్రభుత్వము సాల్వ్ చేసి ఇచ్చింది. చాలా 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 సమయం పట్టింది. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేస్తే ఏ సమస్యలు రావు.
ప్రభుత్వమే అంటే రాష్ట్ర ప్రభుత్వమే ఏం చేస్తుందంటే సర్వే చేస్తుంది, కొలతలేస్తుంది, రాళ్ళు నాటుతుంది, వాళ్ళకి ఎంత భూమి ఉందో నిర్ధారణ చేస్తుంది. ఏదైనా వివాదంలో ఉంటే ప్రభుత్వమే వివాదము తీర్చి సెటిల్ చేస్తుంది అనమాట. సెటిల్ చేసి క్లియర్ కట్గా ఒక టైటిల్ ఇచ్చేస్తుంది, క్లియర్ కట్గా ఇన్సూరెన్స్ ఇచ్చేస్తుంది. ఇప్పుడు విదేశాల కంపెనీలు మన భారతదేశానికి వచ్చి ల్యాండ్ అక్వైర్ చేసుకొని ఫ్యూచర్లో డిస్ప్యూట్స్ వచ్చినా దానికి పూచికత్తు ఎవరంటే భారత ప్రభుత్వం. కాబట్టి దీనివల్ల ఏమవుతుంది, ల్యాండ్ సమస్యలు లేవంటే హ్యాపీగా మన స్వదేశంలో ఉన్న పెట్టుబడిదారులైన రిలయన్స్ కానీ, లేకపోతే టాటా వాళ్ళు కానీ, బిర్లా వాళ్ళు కానీ, ఇంకా ఎవరైనా ఔత్సాహికులు పెట్టుబడులు పెట్టడానికి ధైర్యంగా ముందుకు వస్తారు. అలాగే విదేశీ కంపెనీలు కియా లాంటివి కానీ, మొన్న యాపిల్ కూడా మన భారతదేశంకి వచ్చింది, ఇలాంటి సంస్థలు హ్యాపీగా మన దేశంలో పెట్టుబడులు పెడతాయి. వాళ్లకు ప్రభుత్వం గ్యారంటీ ఉంటుంది ఇన్సూరెన్స్ రూపంలో, కాబట్టి వాళ్లకు ఎటువంటి భయం లేకుండా ఈ పెట్టుబడులను ప్రోత్సహించడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉపయోగపడుతుంది అనమాట. సో China+ONE పాలసీని వెస్ట్రన్ కంట్రీస్ ప్రపంచం తీసుకుంది కాబట్టి మనం కూడా ఆ పరుగు పందెంలో ముందుండాలంటే, ఆ యొక్క అవకాశాలను వినియోగించుకోవాలంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి అనుగుణంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే అది ఆమోదించింది. పైలట్ ప్రాజెక్టుగా చాలా విషయాలు కంప్లీట్ చేసుకుంది. సో దీంట్లో ఉన్న అపోహలు ఏమీ లేదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరి ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉంటాయి. అదనంగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక టైటిల్ ఇస్తుంది, మీ భూమి ఇంత ఉంది, ఇది జెన్యూను, మీరు ఎవరికైనా అమ్ముకోండి, ప్రభుత్వం గ్యారంటీ ఉంటుంది. కొన్నవాడు కూడా హ్యాపీగా కొనండి, ఏదైనా సమస్యలు వస్తే, కోర్టు సమస్యలు వస్తే దానికి సంబంధించిన ఇన్సూరెన్స్ డబ్బు అంతా కూడా ప్రభుత్వమే ఇస్తుంది. కాబట్టి మీరు నిర్భయంగా ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు అన్న ఒక భరోసా ఇవ్వడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చింది. సో వందల సంవత్సరాల కిందట ఉన్న సర్వే మళ్ళీ సర్వే చేసి మళ్ళీ ఏమవుతుందంటే మళ్ళీ రెన్యువల్ అవుతుంది. మళ్ళీ ఏమవుతుందంటే ఒక ముద్ర వేస్తుంది అనమాట. ఇప్పుడున్న GPS system మొత్తం సాంకేతిక పరిజ్ఞానంతో చేస్తుంది. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు చింత చేయాల్సిన అవసరం లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మన భూమి మనదే, ఎవ్వరు అమ్ముకోవడానికి ఉండదు. మన గవర్నమెంట్ అష్యూరెన్స్ ఇస్తుంది ఎవరికంటే కంపెనీలకు, ఎవరికంటే కొనుక్కున్న వాళ్ళకు. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దీనివల్ల ఉపయోగమే కానీ నష్టం లేదు. దీనివల్ల ఇంకా ఏం ఉపయోగం వస్తుందంటే మనకు ఫ్యాక్టరీలు వస్తే బాగా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఇంకా ఏమవుతుందంటే అక్కడ వ్యాపారాలు పెరుగుతాయి, మొత్తం ఆర్థిక వ్యవస్థ అంతా బలోపేతం అవుతుంది. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎటువంటి నష్టం లేదు, ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంతోషంగా డిస్ప్యూట్స్ కానీ ఏమన్నా ఉంటే సాల్వ్ చేసుకోండి. అన్ని కరెక్ట్గా ఉన్న వాళ్ళకు ఏం ప్రాబ్లమే ఉండదు. Thank you.